Hi friends, welcome to Raja Truck Vlogs two three two four. ఈరోజు మనం అయితే పుంగనూరు టు బరంపూర్ అయితే లోడ్ పెట్టాము. మనం ముందుగా అయితే మనం క్యాలీఫ్లవర్ తోటకైతే వచ్చాము. తర్వాత అక్కడ మనకైతే డ్రాగన్ ఫ్రూట్స్, పచ్చిమిర్చి, కాకరకాయ అన్ని తోటలు అయితే ఉన్నాయి. కాలీఫ్లవర్ తోటలు అయితే అందరూ ఇలా నరికి వాటిని అయితే సంచులు ఇలా వేస్తారు. వేసిన తర్వాత అయితే మనకైతే ప్యాకింగ్ అయితే చేస్తారు. మన బండి అయితే తోటలో పెట్టాము. కాలీఫ్లవర్ అయితే వెనక ముందు అయితే కట్టాము బండికి స్టైల్ కోసం. కాలీఫ్లవర్ తోటలో బండి అయితే దిగబడుతుంది. చాలా టెన్షన్ పడ్డాను. టెన్షన్ పడకుండా అయితే మనం మన బండిలో అయితే ఆరు వందల బస్తాలు వేసారు. ఆరు వందల బస్తాలు వేస్తే మనం ఏ భయం లేకుండా మనం అయితే బయట పెట్టాము. తర్వాత అయితే మన బండిలో ఎక్కిన అన్నలు అయితే చెప్పారు తొందరగా లోడ్ చేసి పంపిస్తామని అన్నారు. కానీ చాలా లేట్ అయిపోయింది అక్కడే. తర్వాత మన బాడీలో అయితే ఇలా వరుసగా అయితే ఒక మనిషి నాలుగైదు మూటలు అయితే వేసుకుని డైరెక్ట్గా అయితే మన బండి దగ్గరికి అయితే వస్తాడు. వచ్చేది ఇలా లైన్ ప్రకారం వేస్తారు. మనకైతే తొమ్మిది వందల బస్తాలు అయితే వేయాలి. అలా సగం లోడ్ వేసారు. సగం లోడ్ వేసిన తర్వాత అయితే అందరూ అందరూ అయితే మూటలు అయితే మోస్తున్నారు. చాలా బా చాలా బాగుంటుంది ఇక్కడ. ఇక్కడ అమ్మాయి కూడా చాలా కష్టపడుతుంది. ఒక అక్క అక్క కూడా నాలుగైదు బస్తాలు అయితే మోసుకుంటూ వస్తుంది. నాకైతే చాలా బాధ వేసింది. కానీ అయితే ఎవరి పని వాళ్ళే చేయాలి, అందుకనే వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. అక్క అయితే చాలా పని అయితే బాగా కష్టపడుతుంది. నాకు చాలా బాధ అనిపించింది. తర్వాత అయితే బండి అయితే ఆరు వందల బస్తాలు అయితే వేశారు మనకి. లాస్ట్ లాస్ట్ ప్రకారం తొమ్మిది వందలు కాబట్టి మనకి తొమ్మిది వందలు లాస్ట్ అయితే వచ్చేసింది. ఈ తోట మొత్తం క్యాబేజీ, క్యాలీఫ్లవరు అన్ని లోడ్లు అయితే ఉన్నాయి. తర్వాత అయితే మన పట్టాకి అయితే కడుతున్నారు. పట్టా కట్టిన తర్వాత అన్నలు అయితే గట్టిగా అయితే లాగమని చెప్పాను. అన్నలు అయితే బాగా కట్టారు మోగులు గీగులు. కట్టిన తర్వాత మనం అయితే బయలుదేరి వెళ్తున్నాము. వెళ్ళిన తర్వాత మనం పుంగనూరు బొంకులు అయితే వచ్చాము, భారత పెట్రోల్ బంక్ కాడికి. ఇక్కడైతే మనకైతే ఫుల్ ట్యాంక్ అయితే చేయాలి. భారత పెట్రోల్ బంక్ అయితే చాలా మంచిగా ఆయిల్ వస్తుంది. మనకి నూట యాభై ఐదు లీటర్లలో పదిహేను వేల రెండు వందల నలభై ఏడు రూపాయలు తొంభై ఏడు రూపాయలు పాయింట్ తొంభై ఏడు పైసలు అయితే ఉన్నాయి. మనం డైరెక్ట్గా అయితే తిరుపతి అయితే వచ్చేసాము. అక్కడైతే మా దోస్తు కాడ కలిసిండు. మేము అక్కడ ఆపి నా టైర్లు చెకింగ్ మొత్తం చేసుకున్నాను. అద్దాలు గిద్దాలు మొత్తం తుడుచుకున్నాను. తుడుచుకున్న వెంట అయితే మనం అయితే బయలుదేరి వెళ్ళాలి. వెళ్ళే ముందు అయితే మనకైతే సైడ్లో అయితే బస్తాలు బస్తాలు గాలాడాలి కాబట్టి మనం అయితే పట్ట అనేది పైకి అయితే పైకి పెట్టాలి. మనం అద్దాలు బాగా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే నైట్ పూట మనకి చాలా జర్నీ చేస్తాం కాబట్టి ఆ ఎదురొచ్చే లైటింగ్ మనం ఇబ్బంది పడకుండా అయితే చూసుకోవాలి. తర్వాత మనం పట్టా ఇలా పైకి ఎత్తుకోవాలి. పైకి ఎత్తుకున్న తర్వాత దానికి గాలి తగిలి మంచిగా అయితే ఉంటాయి, ఇబ్బంది లేదు. మనం మొత్తం మోకులు ఉన్నాయి మంచిగా ఉన్నాయి మొత్తం చూసుకున్నాము, ఏ ఇబ్బంది అయితే లేదు మనకి. టైర్లు గీర్లు మొత్తం అయితే మన వెనక కూడా ఉన్న క్యాబేజీ బండ్లే అవి విజయవాడ అయ్యటు. మనం అయితే బరంపూర్ అయితే వెళ్ళాలి. మనం అయితే బయలుదేరి వెళ్తున్నాము. మా దోస్తు గారు బాయ్ చెప్పి నేనైతే బయలుదేరి వెళ్తున్నాను. ఏ ఇబ్బంది అయితే లేదు. పొద్దున్న అయితే మనం అయితే రాజమండ్రి ఉదయం అయితే మనం కృష్ణా బ్యారేజ్ దగ్గరికి అయితే వచ్చాము. విజయవాడ ఎంట్రన్స్లో ఉన్నాము. ఇక్కడైతే వర్షాలు కురవటం వల్ల అయితే మనకైతే డ్యాములు అయితే వాటర్ వదిలారు. ఇక్కడ దుర్గమ్మ గుడి చాలా ఫేమస్. మనం తాడేపల్లిగూడెం సందులో అయితే ఉన్నాము. ఇక్కడ కొబ్బరి తోటలు ఎక్కువగా ఉంటాయి, పచ్చని పొలాలు కూడా ఉంటాయి. చాలా బాగుంటుంది ఇక్కడ. ఇక్కడ ఎక్కువ ఆంధ్రాలోని చాలా వ్యవసాయం చేస్తూ ఉంటారు. చాలా బాగుంటుంది ఇక్కడ వ్యూ కానీ. ఇక్కడ ఎక్కువగా అయితే వరి అయితే ఎక్కువ పండిస్తారు, కొబ్బరి తోటలు కూడా ఉంటాయి. తర్వాత మనం కొవ్వూరు బ్రిడ్జి దగ్గరికి అయితే వచ్చేసాము. కొవ్వూరు బ్రిడ్జిలోనే వాటర్ అయితే చాలా తగ్గిపోయాయి. ఈ వాటర్ తగ్గిపోవడం వల్ల ఉంటుంది. మనకైతే కొవ్వూరు బ్రిడ్జి మీద అయితే వర్క్ అయితే జరుగుతుంది. అటు సైడ్ అయితే ఒక లారీ అయితే <clears throat> accident అయితే కూడా జరిగింది కొవ్వూరు బ్రిడ్జి మీద. ఎందుకో తెలియదు కానీ నైట్ నిద్ర వచ్చి లారీని అయితే ఢీ కొట్టింది అయితే మనకైతే తెలియదు. ఆ లారీ అయితే కొంచెం డ్యామేజ్ అయింది. ఈ గోదావరిలోనే తోటలు అయితే వేశారు సర్వీ బాదులు. అటు సైడ్ ఇటు సైడ్ కాకుండా మధ్యలో అయితే ఉంది గోదావరికి. చాలా బాగుంటుంది ఇది. మనం బండి అయితే యాక్సిడెంట్ అయింది కొవ్వూరు బ్రిడ్జి మీద. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కొవ్వూరు బ్రిడ్జి దాటిన తర్వాత అయితే school bus centre ball centre joint bolt అయితే పోయింది. పోవటం వల్ల అయితే టైర్లు అయితే వంకరగా తిరుగుతున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. మనకు పెద్ద పెద్ద కంటైనర్ల మీద పెద్ద పెద్ద వాహనాలు అయితే కాపాడతాయి. వాటి వల్ల ట్రాఫిక్ కూడా ఎక్కువ అవుతుంది. ఆంధ్రాలో ఎక్కువగా అయితే ఫోర్ వీలర్ ట్రక్ అయితే తోలుతారు వాళ్ళైతే. ఇక్కడ మనకైతే భారీ <clears throat> అన్నీ కాపాడుతాయి. మనం అన్నవరం అన్నవరం అయితే ఎంట్రన్స్ అయ్యాము. ఇక్కడ సత్యనారాయణ స్వామి చాలా ప పవర్ఫుల్. ఇక్కడైతే మనం కాళ్ళు చేతులు కడుక్కొని శుభ్రంగా అయితే దేవుడి దండం పెట్టుకున్నాను. ప్రసాదం అన్నీ తీసుకున్నాను. తీసుకొని బయలుదేరి వెళ్తుండగా ఆ గట్టు మీద అయితే సత్యనారాయణ స్వామి గుడి ఉంటుంది. ఇక్కడ వర్షం అయితే మనం బయలుదేరిన కాడ నుంచి అయితే బాగా బీభత్సంగా అయితే వర్షం పడుతుంది. ఈ వర్షాలకి చాలా యాక్సిడెంట్లు అయితే మనకు కనబడ్డాయి. అన్నవరం దాటగానే వైరా హోటల్ ఒకటి ఉంటుంది. ఇక్కడ చాలా ఫేమస్. భోజనం కూడా చాలా బాగుంటుంది. మన బండి రోడ్డు పక్కన పెట్టి మనం భోజనం చేసాము ఈ హోటల్ దగ్గర. తర్వాత మనం బయలుదేరి వెళ్తున్నాం. మనం బయలుదేరి వెళ్తుండగా ఇక్కడ వ్యూ చాలా బాగుంటుంది. గొట్ల పైన అయితే వర్షాలు పడిన తర్వాత అయితే మనకి ఆవిరి అయితే బాగా పైకి వెళ్తుంది. చాలా బాగుంటుంది ఇక్కడ. శ్రీకాకుళం దగ్గరలోకి వెళ్ళిన తర్వాత అయితే మనం ఇవి చూస్తూ ఉన్నాం. మనం అయితే ఇచ్చాపురం బోర్డర్ దగ్గరలో అయితే ఉన్నాము. ఇక్కడైతే మనకైతే రోటీ చాలా బాగుంటుందంట. నేను కూడా కొత్తగా ట్రై చేశాను, చాలా బాగుంది. ఇక్కడ ఎక్కువ కంటైనర్లే ఆగుతాయి మనకి. మనకి ఎక్కువ కంటైనర్లు ఇక్కడ ఒరిస్సా ఒరిస్సా వాళ్ళ హోటల్ అది చాలా బాగుంటుంది. ఒరిస్సా అయితే మనం ఎంట్రన్స్ అయిపోయాము. మన బండి అయితే అన్లోడ్ అయితే అయిపోయింది. ఇదే మండి. వీడియో అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని జై డ్రైవర్ అన్న సపోర్ట్ మీ.